చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ఉచితంగా ట్యాబ్లు. డిజిటల్ విద్య పేద విద్యార్థులకు ఎంతో అవసరమని జెడ్పీటీసీ రెడ్డిశ్వర్ రెడ్డి అన్నారు. రొంపిచెర్ల బాలుర ఉన్నత పాఠశాలలో పేద విద్యార్థులకు ప్రభుత్వం ఉచితంగా మంజూరు చేసిన ట్యాబ్లను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి విద్య, వైద్యంకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా నాడు నేడు పథకంలో అభివృద్ధి చేశారని తెలిపారు. మండలంలో మూడు వందల ఒక మంది ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబ్లు మంజూరైనట్లు తెలిపారు.
బాల బాలికలకు అందరికీ నా అభినందనలు. ముఖ్యంగా ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం వేడుకల్లో భాగంగా ఈరోజు మన పాఠశాలలో మన విద్యార్థులకు అందరికీ, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులందరికీ, అంటే ఎయిత్ క్లాస్ స్టూడెంట్స్కి అందరికీ ట్యాబ్లెట్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా అన్ని విషయాలు మన ఎంపీపీ పురుషోత్తం రెడ్డి గారు చెప్పారు. నేను చెప్పేది ముఖ్యంగా ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన నిర్ణయాలు, విప్లవాత్మక మార్పుల వల్ల మనం ఒక యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి నూట తొంభై మూడు దేశాలు కలిపి ఒక ఐక్యరాజ్య సమితి. ఆ ఐక్యరాజ్య సమితిలో నూట తొంభై మూడు దేశాల్లో ఎవరూ వెళ్ళని ఐక్యరాజ్య సమితికి మన భారతదేశం నుంచి, మన ఆంధ్ర రాష్ట్రం నుంచి మన విద్యార్థులు ఆ ఐక్యరాజ్య సమితికి వెళ్ళారు. మనమందరము దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం ఏమంటే, వాళ్ళేమి కార్పొరేట్ విద్యా సంస్థల నుంచి వెళ్ళలేదు. మన పాఠశాల ఎట్లుందో మన పాఠశాలలో ఈ విధంగానే అందరూ చదువుకొని మంచి నాలెడ్జ్ పెంచుకొని ఇప్పుడు ఉండే విప్లవాత్మక మార్పుల వల్ల ఏమేమి ఇక్కడి నుంచి ఐక్యరాజ్య సమితికి వెళ్ళారు. ఐక్యరాజ్య సమితికి వెళ్ళాలంటే సామాన్యమైన విషయం కాదు. అది కూడా మన పాఠశాల, మనం ఈ పాఠశాల చదివే మనము ప్రతి ఒక్కరు మన కుటుంబాలన్నీ మధ్యతరగతి కుటుంబాలు, అందరూ కూడా రోజు కూలికి పోయి ఏదో రోజుకు రెండు వందలు మూడు వందలు సంపాదించే మన తల్లిదండ్రులు, వాళ్ళ బిడ్డలు ఐక్యరాజ్య సమితికి పోయినారంటే మనం ఎంత గర్వంగా ఉండాలా. కాబట్టి మనం కూడా ఈ స్కూల్ నుంచి కూడా రా భవిష్యత్తులో ఐక్యరాజ్య సమితికి వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా విద్య వైద్యానికి ఖర్చు పెట్టినంత డబ్బు గత ప్రభుత్వాలు ఎన్నో పరిపాలించారు మన రాష్ట్రాన్ని. ఎందరో ముఖ్యమంత్రులు ఉన్నారు. ఏ ముఖ్యమంత్రి కూడా స్కూళ్ళు ఏ విధంగా అభివృద్ధి చేయాలి, పేద పిల్లలకు చదువు అనేది ఉచితంతేనే వస్తేనే ఆ కుటుంబం అనేది బాగుపడుతున్న ఉద్దేశంతో, ఆర్థికంగా ఎదుగుతుందనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఎన్నో బృహత్తరమైన కార్యక్రమాలు స్కూళ్ళల్లో ప్రవేశపెట్టడం జరుగుతున్నది. అదేవిధంగా నాడు నేడు కింద చూస్తే స్కూళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందాయి, ఏ విధంగా కళ్ళ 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 కట్టినట్టు కనపడుతున్నాయి. ఇప్పుడు స్కూల్ గవర్నమెంట్ స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి? ముందు ప్రభుత్వాలు ఏం చేశాయంటే, గత ప్రభుత్వం ప్రైవేట్ స్కూల్స్కు బానిసత్వం అయిపోయి గవర్నమెంట్ స్కూల్ నిర్వీర్యం చేసింది. కనీసము గవర్నమెంట్ స్కూల్లో బాత్రూములు కానీ, నీటి సౌకర్యం కానీ, వసతి గదులు కానీ, పాఠశాల గదులు కానీ ఏమి కానీ కూడా దాన్ని పట్టించుకోకుండా ఒక పాడుపడ్డ పాఠశాల మాదిరే చేసినది. అదేవిధంగా ఈ నాలుగున్నర సంవత్సరంలో ఇప్పుడు మన రాష్ట్రంలో ఎంతో మంది కూడా కేంద్ర బృందం కానీ పక్క రాష్ట్రాల్లో కానీ చూస్తూ వచ్చి వచ్చి ప్రవేశిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నాడు నేడుతో గవర్నమెంట్ పాఠశాలలు ఏ విధంగా అభివృద్ధి చెందాయి, ఇక్కడ ఏ విధంగా అది అభివృద్ధి చెందుతోందని పరిశీలించడం జరుగుతున్నది. అదేవిధంగా డిజిటల్ విద్య అనేది కూడా పిల్లలకి బాగా తెలియజెప్పాలనే ఉద్దేశంతో ప్రతి స్కూల్ కూడా లాస్ట్ ఇయర్ కూడా ఇప్పుడు మన ఆంధ్రుడు గారు చెప్పినట్టు రెండు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇదే అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రెండు కోట్ల దాని మీద ఖర్చు పెట్టడం జరుగుతున్నది. ఈ నియోజకవర్గంలో మన మంత్రి గారి ఉన్నాడు, మంత్రి గారు ఎంపీ గారు కూడా మన మండలంలో ఎన్ని ఏ అభివృద్ధి జరగాలన్నా స్కూళ్ళు కానీ హాస్పిటల్స్ కానీ.